అందరికీ నమస్కారం ఐదో తారీఖు పెట్టాల్సిన ప్రెస్ మీటు సజ్జల రామకృష్ణారెడ్డి ఈరోజే పెట్టాడు అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న అడిషనల్ అడ్వాంటేజ్ తీసుకోమని జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా మాట్లాడుతున్నాడు మీరు అడిషనల్ అడ్వాంటేజ్ తీసుకో తీసుకోవాలని చూస్తే ఊరుకోవటానికి మేము ఇక్కడ సిద్ధంగా లేము మీ పెళ్లి శాపనార్థాలు ఆపండి ఇవాళ ఎన్నికల ట్రాన్స్పరెంట్గా కౌంటింగ్ ప్రక్రియ జరగాలని అందరం కోరుకుంటున్నాం సిఎస్ ఆధ్వర్యంలో జరిగిన భూదంద అంతా బయటపడింది విశాఖపట్నంలో రెండు వేల కోట్ల దోపిడీ బయటపడిన తర్వాత ఈ వాస్తవాలన్నీ కూడా మా మాజీ ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ గారు సిఈసి దృష్టి తీసుకెళ్ళడం జరిగింది దాని మీద సజ్జల ఈరోజు వైల్డ్ ఆరోపణలు చేస్తున్నాం వైల్డ్ ఆరోపణలు కాదు సజ్జల ఉన్న ఆరోపణలు చేస్తున్నాం ఉన్న వాస్తవాల్ని మీడియా ముందు పెడతాం ప్రజల ముందు పెడుతున్నాం మీ ఆట లేక సాగవు మీ ఆరోపణలు కట్టి పెట్టండి పదిహేను రోజులుగా మాచరలో ఏం జరుగుతుందంటున్నావా ఐదేళ్లుగా మాచరలో ఏం జరిగింది ఐదేళ్ళగా మాచరలో ఏం జరిగింది రెండు లక్షల రూపాయల నుంచి వచ్చిన మీ పిన్నెల్లి వాడ రెండు వేల కోట్లకి ఎలా అధిపతి అయ్యాడు స్థానిక సంస్థల ఎన్నికల్లో నామినేషన్ల ప్రక్రియ కూడా అడ్డంబడి నామినేషన్ వేసిన వాళ్ళని కొట్టి కార్యకర్తలను కొట్టి ప్రతిపక్షాలను కొట్టి కంప్లైంట్ ఇవ్వటానికి వెళ్ళిన బోండా ఉమ్మ బుద్దా కన్నా మా అడ్వకేట్ కిషోర్ ఇవాళ్ళకే హైకోర్టులో కేసు విచారం జరుగుతూ ఉంది దాడి చేసిన వాళ్ళ మున్సిపల్ మేయర్లు కమిషనర్లు మున్ మున్సిపల్ మున్సిపల్ చైర్మన్లు చేశారు మార్కెట్ యార్డ్ చైర్మన్లు చేశారు మీ అరాచకాలన్నీ కనపడలేదా కంప్లైంట్ రీపోలింగ్ అడగలేదన్నావు రీపోలింగ్ ఆ రోజు అడిగాం ఇవాళ ఈవీఎంలు పగల కొట్టి బయటకు వస్తే ఎలా బయటకు వచ్చినని మాట్లాడుతా అంటే బుద్ధి లేకుండా చీఫ్ సెక్రటరీ ఎందుకు ఒత్తిడి చేశాడు కలెక్టర్ డిఈఓ మీద జాయింట్ కలెక్టర్ ఆర్ఓ మీద చీఫ్ సెక్రటరీ ఎందుకు ఒత్తిడి చేశాడు చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో కలెక్టర్ కావచ్చు అక్కడ ఆర్ఓ జాయింట్ కలెక్టర్ కావచ్చు పీఓ ఏపీఓ ఈరోజు వాళ్ళు సస్పెండ్ అయ్యారు చిన్న అధికారులు అక్కడ సెక్టార్ అధికారులు ఉన్నారు బస్తు బందోబస్తు వేయాల్సిన అధికారులు ఉన్నారు సమస్యాత్మక నియోజకవర్గం అక్కడ కనీసం కేంద్ర బలగాలకు సంబంధించి ఒక అధిక ఒక కానిస్టేబుల్ని పెట్టలేదు మీరు కేంద్ర బలగాలకు సంబంధించిన ఒక్క అధికారున్నా కూడా పిన్నెల్లి ఆ ఈవీఎం పగలకొట్టేవాడే కాదు ఇవన్నీ కూడా చీఫ్ సెక్రటరీ ఈ వాస్తవాలన్నీ తొక్కి పెడితే కలెక్టర్ ట్రాన్స్ఫర్ అయ్యాడు ఎస్పీ పక్కెళ్ళాడు సిట్ అధికారు సిట్ వచ్చిన తర్వాత కొత్తగా ఎస్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ జాయిన్ అయిన తర్వాత ఆ వీడియోలన్నీ విచారంలో బయటకు వస్తే మీరు చేయలేని పని అధికార యంత్రాంగం చేయలేని పని లోకేష్ బాబు చేస్తే వాస్తవాలు బయటకు వస్తే ఎందుకు బోరు నేడుస్తావు అన్నాడు సత్యలాడు వీడియో ఎట్ట బయటకు వచ్చింది బుద్ధి లేకపోతే సరే మీ ఎమ్మెల్యే ఈవీఎం ఎందుకు కొట్టాడని అడగాల్సింది పోయి ఈవీఎం ఎట్ట బయటకు వచ్చిందని అడుగుతావా ఆ రోజే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ ఎమ్మెల్యే చేసిన అరాచకాలను మీరు ఖండిచ్చుంటే ఇవాళ ఈ కర్మ పట్టేదా ఈవీఎంలు పాల్గొట్టే పరిస్థితి ఇవాళ ఇక్కడ దాకా వచ్చేదా ఆ రోజు మీటింగులో జగన్మోహన్ రెడ్డి సన్మానం చేశా అంటే పిన్నెళ్ళకి చూడండి ఒక్కడిన నామినేషన్ అయిన ఇవ్వలేదు ఒక్కడో పోటీ చేయలేదు అన్నీ మనమే గెలిచాం రేపు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అని బోర్ల పక్కన బొక్కి బొక్కి ఏడుస్తూ ఉన్నారు ఇవాళ ఎగ్జిట్ పోల్స్ తెప్పించుకున్నారు లండన్కి వెళ్ళిపోయినా సమాచారం అక్కడ టీవీలో పాల్గొడతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా కూడా తగ్గదని అర్థమైపోయింది ఐదో తారీఖు వచ్చే నెల ఐదో తారీఖు పెట్టాల్సిన ప్రెస్ మీటు సజ్జల రామకృష్ణారెడ్డి ఇవాళ పెట్టి బోరుబోరుమని ఏడుస్తున్నాడు అప్పుడే మా మీద ఆరోపణలు చేస్తున్నాడు ఈ చీఫ్ సెక్రటరీ అక్కడ ఉండగా కౌంటింగ్ ప్రక్రియ సక్రమంగా ఉండదు ఇమ్మీడియట్గా అతను తప్పించండి కేంద్ర ఎన్నికల పర్యవేక్షణ అధికారుల ఆధ్వర్యంలో జరగాలని మేము కోరుతూ ఉన్నాం సీఎస్ని తప్పించమని అడుగున కంప్లైంట్ ఇచ్చాం సిఈసీకి ఈ వాస్తవాలు ఎలా ఉంటే బోరు బోరు నేడుస్తా ఉన్నాడు సోషల్ మీడియా అన్నాడు సోషల్ మీడియాను భ్రష్టు పట్టించింది నీ కొడుకు కాదా ఈ సజ్జల భార్గవ రెడ్డి ఎప్పుడైతే సోషల్ మీడియా ఇన్ఛార్జీ వైసీపీకి వచ్చాడో అన్ని తప్పుడు ఆరోపణలు తప్పుడు బూతులు మహిళల మీద ఆరోపణలు కుటుంబ సభ్యుల మీద ఆరోపణలు అసత్య ఆరోపణలు విషయం ఎమ్మి ఎన్ని కుట్రలో కుతంత్రాలు మీరు ఎన్ని కట్టెలు పెట్టుకున్నా ఇవాళ ప్రజలు బ్రహ్మాండమైన మె మెజార్టీతో ఇవాళ ఎన్డీఏ కూటమి తెలుగుదేశం జనసేన బీజేపీ బ్రహ్మాండమైన మెజార్టీతో అధికారంలోకి రాబోతున్నాం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ఏంటి పకటి కళ్ళ కన్నా సజల నాలుగు రోజుల్లో ప్రమాణ స్వీకారం చేస్తావా ఇంకా వారం రోజులు దాటాలి మీ పకటి కళ్ళ మానేయండి మీ పిచ్చి ప్రలాపం ఆపండి అధికారులను బెదిరిస్తున్నారు ఎలక్షన్ కమిషన్ బెదిరిస్తున్నారు మీ బెదిరింపులు బెదటానికి ఇప్పుడు ఎప్పుడు సిద్ధంగా లేడు ఈవీఎంలో స్పష్టంగా ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఈ పిచ్చి ఆలోచనలు పిచ్చి ఆరోపణలు అన్నీ ఖండిస్తూ ఉన్నాం అట్లాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద కూడా చాలా సచ్చీలుడని ఎటువంటి గొడవలకు వెళ్ళడని మాట్లాడుతూ ఉన్నాడు సజ్జలాడు మరి చంద్రయ్య గారి పే కోసిందెవరో త ఆ మాచాల నియోజకర్గంలో జరిగిన ఈ హత్యలు కానీ దుర్మార్గాలు కానీ దోపిడీ కానీ చిన్న బాటిల్ లెక్కర సీసా మీద కూడా అరవై రూపాయల దోపిడీ అదేవిధంగా గ్రానైట్ లారీల మీద వేల రూపాయల దోపిడీ ఒక్కొక్క లారీ మీద ఆరు వేలు పన్నెండు వేలు దోపిడీ వ్యవస్థలన్నీ కూడా భ్రష్టు పట్టించి ఏ విధంగా ఒకప్పుడు ఎక్కడో బయట ప్రాంతాల్లో బీహార్లో అయిన వాళ్ళం అటువంటిది వాళ్ళ మాచర్లో మీ వైసీపీ ప్రభుత్వ అధికార దానికి వ్యవస్థల్ని భ్రష్టు పట్టించి ఎట్లా నాశనం చేశారో మాచర్లో ఒక సజీవ తర్కాణం ఇదొక ఉదాహరణ ఇదే చాలా ప్రాంతాల్లో చేశారు వీటన్నిటికి కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకులు సమాధానం చెప్పాలి మీరు ఎక్కడ ఏ కలుగుల్లో ఉన్నా బయటికి లాక్కొస్తాం అన్నిటికీ మూల్యం చెల్లించుకోవాలి చాలామంది ఎమ్మెల్యేలు మంత్రులు వేసాలు పాస్పోర్ట్లతో బయట దేశాలకు వెళ్ళిపోయారు పెద్దిరెడ్డి యంత్రాలతో సహా బయట దేశాలకు తరలించేశాడు మొత్తం దుకాణం అంతా సర్దేస్తున్నారు మీ కేల్ అయిపోయింది మీ దుకాణం బంద్ అయిపోయింది అందుకనే ఈరోజు మొత్తం పిచ్చి ప్రేపంలో బెదిరింపులు పిచ్చి మాటలన్నీ కూడా మాట్లాడుతున్నారు కట్టి పెట్టండి ఇవాళ మీరు అధికారులను బెదిరించో లేకపోతే ఎలక్షన్ కమిషన్ బెదిరించో లేకపోతే ఇంకా నాయకుల్ని అధికారులను బెదిరించాలని పిచ్చి ప్రేలాపనలు చేస్తున్నారు మీ ప్రేలాపనలకి మీ బెదిరింపులకి బెదరటానికి ఎవరు సిద్ధంగా లేరు అన్నీ సెట్ అవుతాయి అన్నాయి సెట్ అవడానికి ఏం లేదు సజల అన్నీ సెట్ అయిపోతాయి నాలుగు రోజులు అన్నావు ఏం సెట్ అయ్యేది ఏమి లేదు ఆల్రెడీ అయిపోయింది మీ దుకాణం బంద్ అయిపోయింది ప్రజలు చాలా క్లియర్గా స్పష్టంగా తీర్పిచ్చారు ఇవాళ మీరు ఎన్ని ఏడుపులు శోకాలు పెట్టినా వాస్తవాలను కట్టి పెట్టలేరు ఈ వాస్తవాలన్నీ కూడా ప్రజల ముందు ఉన్నాయి మీరు చేసిన అరాచకాలు మీరు దోపిడీ మీ దుర్మార్గం